రామకీర్తన పాడిన బుర్ర, తెనాలి రామకృష్ణ కథ. రాజ్యసభలో తనని, తన పితృవర్గాన్ని గాడిదలను చేసి అవమానించిన రామకృష్ణుణ్ణి క్షమించలేకపోయారు తాతాచార్యులు వారు. ఆయన తెగ ఆవేశపడుతూ, వాణ్ణి, ఆ లింగడిగాణ్ణి ఉపేక్షించడానికి వీల్లేదు. ఏమైనా సరే ఈ రాత్రికి వాడి బుర్ర రామకీర్తన పాడించాల్సిందే. 10 బంగారు కాసులు ఖర్చైనా పర్వాలేదు, దిట్టమైన వాళ్ళు నలుగురిని చూడు అని పురమాయించారు. అప్పన్న వికవికా నవ్వి, ఈ మాత్రం దానికి వాళ్ళు వీళ్ళు ఎందుకు, దొరకారంటే మన గుట్టు రట్టయిపోతుంది. ఆ 10 కాసులు మా ముఖాన పారేయండి, గుట్టు చప్పుడు కాకుండా బుర్ర రామకీర్తన పాడించేస్తాం అన్నాడు. అవునన్నాడు నల్లతంబి. ఆ విషయం ఎలాగో రామకృష్ణుడికి తెలిసింది. ఆ రాత్రి రామలింగడికి జరిగే దేహశుద్ధి కార్యాన్ని కళ్ళారా చూడాలన్న ఆకాంక్షని చంపుకోలేక తాతాచార్యులు వారు నెత్తిన ముసుగు కప్పుకుని ఒంటరిగా రామలింగడి ఇంటి వద్దకు చేరుకున్నారు. అక్కడ ఏ విధమైన అలికిడి లేదు. ఇంటి పెరటి తలుపు ఓరగా తెరిచి ఉంది. అంటే వెదవాయిలు లోపలికి చొరపడ్డారన్నమాట అనుకుంటూ చప్పుడు చేయకుండా గుమ్మం దాటి లోపలికి అడుగుపెట్టారు తాతాజీ. అంతే, దొరకాడ్రా లింగడు అంటూ వెనుక నుంచి దుప్పటి కప్పేశాడు నల్లతంబి. అప్పన్న చొప్పును కావటేసుకుని, చూస్తావేంటి, పాడించరా బుర్ర రామకీర్తన అంటూ గబీ గబీమని 4 గుద్దులు గుద్దాడు. దుప్పటి ముసుగులో ఇరుక్కున్న ఆచార్యులు వారు లబలబలాడుతూ, ఆరి వెదవాయిల్లారా, నేనర్రా అని అరిచారు తగ్గు స్వరంతో. అప్పన్న రెచ్చిపోతూ, నువ్వే నువ్వే నువ్వేనని తెలిసే నీ బుర్ర రామకీర్తన పాడిస్తున్నాంరా అంటూ దబీ దబీమని దరువేశాడు. ఆ దెబ్బలకి తాళలేక ఆచార్యులు వారు గొంతు చించుకుని, ఒరే వెదవల్లారా, నేను ఆచార్యులు వారినిరా అని అరిచాడు. అప్పన్న చొప్పున దుప్పటి లాగేసి, మీరా లింగడు కాడు అన్నాడు ఆశ్చర్యంగా. సరిగ్గా అదే సమయంలో ఆ ఇంట్లో నుంచి ఎవర్రా అక్కడ అంటూ బయటకొచ్చాడు రామకృష్ణుడు. అంతే, ముగ్గురు గడప దాటి పరుగో పరుగు, పరుగో పరుగు. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి కథల కోసం మా సంపత్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.